మన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? మీరు డీటెయిల్ ఆయనకి ఇవ్వండి, మధు గారికి ఇవ్వండి ఒకసారి. మధు గారికి ఇవ్వండి.
అన్న, అన్న, పిచ్చి ఎలాగైనా వేయాలన్నా నేను గెలిపించుకున్నా అన్న.
మాకు బ్రిడ్జి మాత్రం కంపల్సరీ వేయాలండి. బ్రిడ్జి లేకపోతే చంటి పిల్లలు, గర్భిణీలు, చాలా మంది స్కూల్ పిల్లలు చాలా ఇదిగా అయిపోతున్నారండి.
ఒక నిమిషం అండి.
పిల్లలు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడిపోతున్నారు.
మీరు ఎంతకాలం వచ్చి ఇక్కడికి?
మేమండి 1 ఇయర్ అవుతుందండి వచ్చి.
మీకు ముందు చెప్పలేదా లోతట్టు ప్రాంతం ఇదని?
లోతట్టు ప్రాంతం అంటే బ్రిడ్జి వేస్తామని చెప్పేసి అన్నారండి.
బ్రిడ్జ్,
బ్రిడ్జి వేస్తా ఉన్నారు, బ్రిడ్జి వేయలేదన్నమాట.
ఇల్లు లేని వాళ్ళకి ఇది ఇస్తే మాకు ఎంత సంతోషంగా ఉన్నదని కట్టేసుకున్నాం అన్నయ్య. 1,80,000 లోన్ ఇస్తే 8 లక్షలు లోన్ ఇచ్చి కట్టేసుకున్నాం అన్నయ్య.
మీరు మిమ్మల్ని అంతా గెలిపించినందుకు మీరు కంపల్సరీ
అన్నయ్య కావాలి, మేము గెలుస్తున్నాం అన్నయ్య, మేము మాకు చేస్తామని అన్నయ్య.
బ్రిడ్జ్ కదా.
బ్రిడ్జి కావాలండి. ఏమి ఇచ్చినా ముందు బ్రిడ్జి ఇవ్వండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి, గర్భిణీలు, బాలింతలు అందరూ ఇబ్బంది పడిపోతున్నారు.
మీ ఇల్లు ఎక్కడ?
వస్తారా అన్నయ్య?
ఫస్ట్
ఎదరన్నయ్య
అరౌండ్ 2000 ప్లాట్స్ సార్ ఇక్కడ.
ఎంతమంది వచ్చారు?
230 మంది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు 230. సో అవన్నీ స్ప్రెడ్ అవుట్ సార్, ఒక చోట ఉన్నవి కాదు సార్. అందువల్ల కొంచెం కాలనీ అంతా మనకి ఇలా స్ప్రెడ్ అవుట్ కనపడుతుంది.
30 ఏకర్స్లో ఉందా?
అన్న, మేము మంచినీళ్ళు తాగినా చాలా ఇబ్బంది పడిపోతున్నాం అన్నయ్య.
30 acres, 34 కదా
జలగలు వచ్చేస్తున్నాయి ట్యాంపులోని, ఆ డ్రమ్ములో పెట్టుకున్న నీళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నాం అన్నయ్య.
అవును, ఇది అలా కాదు,
మాకు నీళ్ళు బాగుంటలేదు అన్నయ్య.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆగండి ఆగండి ఆగండి
ఇది ముందు ఇల్లు కట్టేటప్పుడు ఏం చేయాలంటే ముందు శానిటేషన్ వేయాలి, ముందు పైపులు, డ్రైనేజ్ పైపులు కావాలి, నీళ్ళ ఫెసిలిటీస్ ఇవ్వాలి.
పవర్
ఇళ్ళన్నీ ఏంటంటే అరాకొరగా చేస్తారు, అందువల్ల వచ్చే సమస్య. మేము వచ్చి కరెక్ట్ చేస్తాం దీన్ని.
అలాగే
మన ఒకసారి
అన్నయ్య. మళ్ళీ నీ డ్రైనేజీలు కూడా లేవన్నయ్య. ఒకళ్ళ ఇంట్లో ఒకరు నీళ్ళు వేసేసుకుని దోమలు ఈగలతో లోకులు వేసుకున్నాం.
ఏం చేస్తారు మీ డ్రైనేజ్కి?
చాలా బాధపడిపోతున్నాం అన్నయ్య. కోతులు తీసుకుని
What is the norm when you play put a layout? Basically have to do drainage, no?
Sir. ఒరిజినల్గా will have to have a CC drain sir, drain ఉండాలి సార్.
3 నెలల నుంచి వీధి లైట్లు కూడా వెలుగుతలేదన్నయ్య.
బట్
సెల్ లైట్లు పెట్టుకుని తిరుగుతున్నాం, వెలగతలేదన్నయ్య.
ఎలగట్లేదా?
అసలు లైట్లు కూడా వెలగట్లేదండి. ఏం చాలా ఇబ్బంది పడిపోతున్నారండి.
ఎవ్వరు కూడా లైన్ మ్యాన్ చెప్పిన మా డిపార్ట్మెంట్ కాదంటున్నారన్నయ్య.
ఈ మధ్యలో వేయించాం సార్.
అన్నయ్య మాకు ఏమొద్దన్నయ్య
ఒక నిమిషం, ఒక నిమిషం.
మాకు నీళ్లు రోడ్లు అన్నయ్య.
పర్లా, మీరు అక్కర్లేదు, మీరు లెగవండి.
కాలేజీ పిల్లలు కూడా ఎంత పడిపోతున్నారు అన్నయ్య. మా అబ్బాయిలు, మా అబ్బాయి డెవలప్మెంట్ అవ్వాలని మరి నువ్వు డిప్యూటీ సీఎం అవ్వాలి, సీఎం అవుతావు అన్నయ్య.
ఒకరు
అన్నయ్య సీఎం అవుతావు అన్నయ్య. మళ్ళీ నాకు మాకు.
చేస్తాం.